ఏమయ్యా పెద్ద మనిషి, ఏంది ఈ మధ్య స్కూళ్ళకి పోతా ఉండవు?
ఏమయ్యా జగ్లాక్, నేను పాఠశాలలకు పోతే నీకొచ్చిన నొప్పేంది?
మరే అవన్నీ నేను డెవలప్ చేసిన స్కూల్స్, నేను పోకుండా నువ్వు పోతా ఉంటే మండదా నాకు, మండదా నాకు అంటా ఉన్నా.
డెవలప్ చేశానని డబ్బాలు కట్టుకోవడం కాదు, అక్కడ పిల్లలు ఎలా చదువుతున్నారు, అన్ని వసతులు అందుతున్నాయా లేదా అని ఏనాడైనా పోయి చూసావా?
నేను పోయి చూస్తేనే చదువుతారా ఏమి సామే? నాకు ఎన్నో పనులుంటాయి, అందుకే పోలేదు.
అసలు నువ్వు చిన్నప్పుడే సరిగ్గా బడికి పోయింది లేదు. అప్పుడే సరిగ్గా చదువుకుని ఉంటే నీకు కొంచెం బుద్ధి జ్ఞానం వచ్చుండేవి.
అంటే ఏం మాట్లాడుతూ ఉన్నావు? నాకు అవేమీ లేవంటావా? ఏందయ్యా పెద్ద మనిషి అంత మాట అన్నావు?
నేను అన్నది చాలా తక్కువ, నిన్నేమన్నా తప్పులేదు. అయినా పిల్లల్లో ఒక ఉత్సాహం స్ఫూర్తి నింపడానికి నేను పాఠశాలకు పోతా ఉంటే నీకు అది కూడా సహించడం లేదు. ఏం మనిషివయ్యా నువ్వు
ఆ పిల్లలు మొత్తం నా వాళ్లే, నన్ను ముద్దుగా జలగమావయ్యా అని పిలుచుకుంటారు
అని నువ్వు అనుకుంటే సరిపోదయ్యా. అసలు నువ్వు చేసిన పనులు ఏమైనా బాగున్నాయా? పుస్తకాలకి, బ్యాగులకి, ఆఖరికి స్పోర్ట్స్కి వాడే గార్డ్స్ పైన కూడా నీ పేరు బొమ్మ అప్పట్లో వేయించుకున్నావు. సిగ్గు లేకుండా మళ్ళీ ఇప్పుడు మహాడుతున్నావు.
మేమిచ్చినప్పుడు నా పేరు వేసుకోకుండా నీ పేరు వేస్తారా ఏమి? అక్కడ స్కూల్స్లో ఇచ్చిన టీవీలు, ట్యాబ్లు, బలలు, మొత్తం సౌకర్యాలన్నీ నేను ఇచ్చినవే.
ఇదే తగ్గించుకో తుగ్లక్. ఏ ప్రభుత్వంలో ఇచ్చినా అవి ప్రజల సొమ్ముతో ఇచ్చేవే, నీ జేబులో నుండి ఇచ్చినట్లు చెప్పకు. పిల్లలకి ఇవ్వాల్సింది మంచి విద్యా విలువలతో కూడిన సిస్టమ్.
ఆహా, మాకు తెలియదులే. అయినా వనరులు అంటూ ఓ పాఠాలు చెప్తా ఉన్నావు. ఇంకే నువ్వు సీఎం పదవికి రాజీనామా చేసి పిల్లలకి పాఠాలు చెప్పుకో.
ప్రజలు నీకు గుణపాఠం చెప్పినా నీకు బుద్ధి రాలేదు. రప్ప రప్ప అంటూ మనుషుల్ని రెచ్చగొట్టేలా మహాటం కాదు, మంచిని పెంచేలా, చట్టాలను గౌరవించేలా నీ బూత్ బ్యాచ్కి చెప్పి నువ్వు కూడా నీతిగా మసులుకో.
నీ నీతి పాఠాలు బచ్చగాళ్ళకి చెప్పుకో, నా దగ్గర కాదు. పెద్ద ఆచార్యలా బిల్డప్ ఇస్తా ఉన్నావు.
ఎగస్ట్రాలు చేస్తుంది నువ్వు, విద్వేషాలు రెచ్చగొట్టేది నువ్వు, రౌడీజం ప్రోత్సహించేది నువ్వు, గంజాయి బ్యాచ్ని ఎంకరేజ్ చేసేది నువ్వు, ఈ కిలి నవ్వులు నవ్వుతూ ఏదో బిల్డప్లు ఇచ్చేది నువ్వు.
నా గురించి నాకు తెలుసులే సామే. ఇదిగో పెద్ద మనిషి, ఏదో అధికారంలో ఉన్నావనే రెచ్చిపోకు. ఎల్లకాలం నువ్వే అధికారంలో ఉండవు. ఈసారి నేనే గెలుస్తా. నేను కూడా స్కూల్స్కు పోయి పాఠాలు చెబుతా, మీ అందరి సంగతి చెప్తా, చూస్తా ఉండు.
అన్నం ఉడికిందా అని చూడటానికి ఒక్క మెతుకు చాలు, నువ్వు అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే నీ లెక్క జనాలకు తెలిసిపోయింది. నేను ఎలా అభివృద్ధి చేస్తానో తెలుసు కాబట్టి నేను నాలుగు సార్లు సీఎం అయ్యా. నీకు నీ పార్టీకి మొన్నటి ఎలక్షన్తో జనాలు చరమగీతం పాడేశారు. జగ్లాక్, ఆ విషయం గుర్తుపెట్టుకో.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు పెద్ద మనిషి, ఇది కూడా గుర్తుపెట్టుకో.
నువ్వు మాత్రం రాష్ట్రానికి హాని అని తెలిసే నిన్ను జనాలు కావాలని పడేశారు. చెప్పినంత వరకు చాలే గాని పోయి ఎగ్ పఫ్ఫులు తింటూనే ప్యాలెస్లో పబ్జీ గేమ్ ఆడుకోవయ్యా గొడ్డలి రెడ్డి.
ఆడుకుంటా ఆడుకుంటా మీ Kutami వాళ్ళను ఎలా ఆడుకోవాలో నాకు బాగా తెలుసు.
నువ్వు పిచ్చి పిచ్చి యాత్రలు చేసి పబ్లిక్లో హీరో అనిపించుకుందాం అనుకుంటున్నావేమో. నీ డ్రామాలు వేషాలన్నీ చూస్తున్నారు జనాలు.
ఏం కాదు, నేనంటే పిచ్చి అభిమానంతో నా వెంట పడుతున్నారు.
వాళ్ళు పడేది నీ వెంట కాదు, నువ్వు సప్లై చేసే మద్యం వెంట. ఇదిగో మద్యం రెడ్డి, ఆ మందు కోసం వాళ్ళు ఎగబడడం, పోలీసులతో తన్నులు తినడం, నువ్వు ఓదార్చడం. చేచే, ఏం చిల్లర రాజకీయాలు చేస్తున్నావయ్యా గంజాయి రెడ్డి. నీతో ఎక్కువసేపు మహాడితే నా వాల్యూ పోతుంది. పో పోవయ్యా ఇక్కడి నుండి.
చిన్నాయనా!